సిరిమల్లె శారీస్ ప్రతి పదివేల రూపాయల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ ఉచితం.
Ladies and gentlemen, welcome to iDream Media. నేను ప్రియదర్శన్. నాతో పాటు ఎవరున్నారంటే ప్రజెంట్ మనం Jagaddhatri జీ తెలుగులో వస్తున్న Jagaddhatri Serial సెట్స్లో ఉన్నాం. అక్కడ మన మనతో పాటు I mean anchoring కూడా ఎప్పుడో ఆవిడ, నేను స్కూల్ డేస్లో ఉన్నప్పుడే యాంకరింగ్ ఆకులన్నీ చదివేసిన ఆవిడ, ఇప్పుడు చాలా Serials చేసిన ఆవిడ, మొగల్ రేకులు సీరియల్తో మంచి బ్రేక్ అందుకున్న ఆవిడ Raga Madhuri గారు ఉన్నారు. ఇప్పుడు వైజయంతి క్యారెక్టర్ చేస్తున్నారు.
నచ్చలేదనేదానికి నో అని చెప్పేదానికి కారణం ఏముండదమ్మే, బంగారం లాంటి సంబంధము.
మ్యామ్ హాయ్, బాగున్నారా మ్యామ్?
హాయ్. చాలా బాగున్నాను.
Yeah, so first of all మాకు నాకు అయితే బాగా గుర్తొచ్చేది అంటే యువర్స్ లవింగ్లీ ఇలాంటివి ఉన్నా ఆట కావాలా పాట కావాలా బాగా గుర్తొస్తూ ఉంటుంది.
అవును. అవును.
ఎందుకంటే అప్పుడు చిరంజీవి గారి పాట ఫేమస్, ఇక్కడేమో ఆట కావాలా పాట కావాలా అదే బీజిఎం వేసేవారు స్టార్టింగ్ intro bang.
అవును. అవును. అంటే first time Live call చేస్తే పాటేయటం అనేది అది ట్రెండ్ కదా! అందుకని.
యా, చిన్నప్పుడు మేము చూస్తూ ఉండేవాళ్ళం కాల్స్, మాకు కలుస్తుందేమో.
హ్మ్.
అప్పట్లో నిజంగానే కలిసేది కాదు అసలు, అంత ట్రాఫిక్ ఉండేది.
అవును. అవునవును. నిజమే. అవును.
యా, సో సో ఫైనల్లీ ఇన్ని ట్వంటీ ప్లస్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది, ఇలా ఇంతవరకు స్టిల్ ఇప్పటికీ కష్టపడుతూనే ఉన్నారు మీ కెరియర్ బిగినింగ్ నుంచి ఇప్పటి వరకు ఇష్టపడుతున్నారు, అందుకే కష్టపడ కష్టం అనిపించట్లేదు మేబీ.
యాహ్! కష్టపడట్లేదు, ఇష్టపడుతున్నా. <laughs> యాహ్!
యా, ఏంటి మ్యామ్ అసలు Jagaddhatri ఇప్పుడు అంటే నార్మల్లీ Serials అంటే రూరల్ ఏరియాస్లో బాగా ఇష్టపడుతూ ఉంటారు, విలేజ్ విలేజ్లో గ్రామీణ ప్రాంతాల్లో.
అవును. అవును.
బట్ ఇది అంతా అర్బన్లో ఎక్కువ టీఆర్పీ వస్తుంది క్రైమ్ వల్ల ఏంటి మరి.
అవును. అవును. కరెక్ట్. రెండు Urban and అటు సైడ్ కూడా బాగా వస్తుంది.
Yeah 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 సో ఏంటి మ్యామ్ అసలు Jagaddhatri ఎక్స్పీరియన్స్ ఏంటి? సెవెన్ హండ్రెడ్ ప్లస్ ఎపిసోడ్స్ అయిపోయినాయి ఆల్రెడీ.
We are blessed అంతే. <chuckles> ఆ పేరే Jagaddhatri కదా! ఏదో ఆ వుమెన్ లాగా, ఏదో అమ్మవారి పవర్ లాగా అలాగా.
So power of women.
అండ్ ఇది అంటే రొటీన్ స్టోరీ కాకుండా చాలా యూనిక్‌గా ఆహ్, ఒక ఒక అమ్మాయి సాధారణంగా ఇంట్లో ఒకలాగుంటుంది. బయట వర్క్‌కెళ్ళినప్పుడు ఒకలాగుంటుంది. ఇంకా డిపార్ట్‌మెంట్‌లో ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ఫ్యామిలీ అటు మెయింటైన్ చేసుకోవాలి. అటు వాళ్ళ సూపర్ పవర్స్ <chuckles> ఉద్యోగంలో కూడా చూడాలి కాబట్టి. <chuckles>
యా, అంటే యాక్చువల్లీ మొగల్ రేకులు ఆ టైంలో మొగల్ రేకులు అనేది ఒక సెన్సేషన్.
అవును.
అంటే ఫైట్లు పెట్టడం ఏంటి, హీరోకి ఒక హీరో మున్నా క్యారెక్టర్ కావచ్చు, ఆర్కే నాయుడు క్యారెక్టర్ కావచ్చు, అసలు ఏం క్యారెక్టర్స్.
అవును. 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 ఈక్వల్లీ ఫిల్మ్ అంతా అయింది అది.
యా, హైప్ వచ్చింది.
అవును.
ఇప్పుడు చూస్తే ఇప్పుడు ఒక హీరోయిన్ ఒక lady character under undercover officer ఏంటి అసలు సీరియస్.
అవును. ట్రూ. <chuckles> మేబీ ఆ పోలీస్ యూనిఫార్మ్‌కే ఆ పవర్ ఉందనిపిస్తుంది నాకైతే.
యా
అంత రెస్పెక్ట్‌ఫుల్ ఫీల్డ్ కదా అది. So they deserve. <chuckles>
Yeah so ఇప్పుడు Jagaddhatri అంటే ఆల్మోస్ట్ ఇలా అలవాటు అయిపోయి ఉంటుంది అందరికి. వైజయంతి అని ఎవరన్నా పిలుస్తున్నారండి బయట?
అంతా లే ఇప్పుడైతే రీసెంట్‌గా లేడీ ఫాక్స్ అంటున్నారు.
లేడీ ఫాక్స్ అంటున్నారా?
<laughs> లేదంటే ఎక్కువగా చిత్తూరు చిలుక అంటుంటారు.
చిత్తూరు చిలక.
ఏదో అది ఎప్పుడో ర్యాండమ్‌గా ఫస్ట్ ఒక ఫిఫ్టీన్ ఎపిసోడ్స్‌లో ఆహ్, రామ్మోహన్ గారు అంటే నా హస్బెండ్ క్యారెక్టర్ డైలాగ్ అనమాట.
హ్మ్.
ఏ చిత్తూరు చిలుక అని ఒక మాట.
హ్మ్. హ్మ్.
అది ఇప్పటికీ గుర్తుపెట్టుకొని అలాగే పిలుస్తారు. నా కామెంట్స్ కూడా అలాగే వస్తుంటాయి.
హ్మ్. హ్మ్. ఏ ఈ మధ్య ఇలాంటివి వింటున్నాను. ఆటో విజయశాంతి ఏ ఇలాంటివన్నీ వింటూ ఉన్నాం మేడం ఈ సీరియల్ గురించి ఎస్పెషల్లీ.
అవును. అవును. <laughs> మొన్న మీనన్ దయ వల్ల నేను లేడీ ఫాక్స్ అయ్యాను రీసెంట్‌గా ప్రమోషన్ వచ్చింది.
<laughs> మీకు మీకు ఏమన్నా I mean మీరు ఎక్కడికన్నా ఊర్లు వెళ్ళినప్పుడు అక్కడ అడిగేస్తా ఉంటారా? ఎందుకు ఇలా చేస్తున్నారు? ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు? వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు?
యాహ్! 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 కాసేపయితే వాళ్ళు దగ్గరకొచ్చేంత వరకు వీళ్ళేమన్నా మమ్మల్ని హార్మ్ చేస్తారని భయమేస్తూ ఉంటుంది.
ఆ! ఆ!
ఆహ్, సాధ్యమైనంత వరకు అంటే షూటింగ్స్ గురించి ఐడియా ఉన్న వాళ్ళైతే చాలా ప్రేమగా అలా చేయకండి, నీ Jagaddhatri ని బాధ పెట్టకండి అలా అడుగుతారు.
హ్మ్. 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 హ్మ్.
కొంతమంది చాలా బాగా చేస్తున్నారు, నెగెటివ్ అంత ఈజీ కాదు కష్టము అంటారు.
హ్మ్. హ్మ్.
<laughs> కొంతమంది అయితే కొట్టడానికి వస్తుంటారు.
ఆ! <chuckles> ఉందా మ్యామ్ అలాంటి ఎక్స్‌పీరియన్స్ ఏమన్నా?
చాలా పెద్ద ఎక్స్‌పీరియన్స్ ఉంది.
ఏ ఒకసారి షేర్ చేసుకోండి ప్లీజ్.
<laughs> ఆహ్, రీసెంట్‌గా అంటే ఒక ఆహ్, సిక్స్ మంత్స్ బ్యాక్ నాకు ఇన్‌స్టాలో మెసేజెస్ వస్తూ ఉన్నాయన్నమాట.
హ్మ్.
హ్మ్. మేము మీ ఇంటి ముందున్నాము.
హ్మ్.
ఆహ్, డోర్ the me flat number చెప్పండి. మీకు పైకొస్తాము. మీ సంగతి చూస్తాము. మేము పలానా ఏరియా నుంచి వచ్చాం.
ఆహా!
సమ్ నాకు గుర్తున్నంత వరకు భువనగిరి సంథింగ్ ఎక్కడో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏరియా అంత ఐడియా లేదు.
హ్మ్.
ఆహ్, ఇలా పలానా ఏరియా నుంచి వచ్చాము. ఆహ్, అస్సలు వదిలిపెట్టము. ఏమనుకో అంటే ఇంక నేను చెప్పలేను. మొత్తం నేను చాలా నీట్ వర్షన్‌తో చెప్తున్నా బూతులు.
హ్మ్. ఏ ఇప్పుడు దీని గురించే ఇప్పుడు మన Jagaddhatri గురించే.
ఆ! వైజయంతి గురించి చాలా బూతులు.
వైజ ఓకే. ఆ!
ఎన్ పచ్చి బూతులనమాట.
హ్మ్.
రా నిన్ను చూసుకుంటా. నీకు దమ్ముంటే బయటికి రా. నీ ఫ్లాట్ ఇదే కదా! అంటే నేను ఫస్ట్ అది ఆహ్, రిక్వెస్టెడ్ మెసేజెస్‌లో ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంత చూడలేదు. కంటిన్యూయస్‌గా వస్తే నాకక్కడ ఆహ్, చూపించిందనమాట రిక్వెస్ట్ చాలా మెసేజెస్ వస్తున్నాయని.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేనెందుకో ర్యాండమ్‌గా ఓపెన్ చేసి చూస్తే నా ఫ్లాట్ నేమ్‌తో సహా ఉంది.
అబ్బా!
ఆ!
ఆ!
అమ్మా! వీళ్ళు నిజంగానే వచ్చారని నాకప్పుడు కన్ఫర్మ్ అయింది.
<chuckles> ఆ!
ఇంకా మళ్ళీ నేను సెక్యూరిటీకి చేసి నిజంగా ఎవరైనా వచ్చారా? ఉన్నారా?
హ్మ్. హ్మ్.
అంటే ఎవరో మార్నింగ్ షిఫ్ట్ వాళ్ళైతే వచ్చి అడిగెళ్లారండి ఇట్లా అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
ఎన్ని మెసేజెస్ అంటే ఆ టూ డేస్ నేను అసలు ఇంక బయటికే ఎళ్ళలే.
హ్మ్.
ఆహ్, ఆల్‌మోస్ట్ ఇంకా ఒకవేళ నేను ఎళ్ళుంటే నిజంగా కొట్టేవాళ్ళనే అనిపిస్తుంది.
ఆ!
నేను మీకు చూపిస్తాను ఆ మెసేజెస్.
ఎవరు అమ్మాయిల్లో మ్యామ్ ఎక్కువ లేడీస్ నుంచా ఇవి అబ్బాయిల నుంచి వచ్చినాయా?
అబ్బాయిలొచ్చారు.
అబ్బాయి <chuckles> ఓకే.
అబ్బాయిలు ఫాలో అవుతున్నారు ఆ సీరియల్. అబ్బాయిలొచ్చారు.
ఓకే.
అమ్మాయిలు రాలే.
ఆ! హ్మ్.
అబ్బాయిలు రా అంటే అబ్బాయిలు కూడా సీరియల్ చూడటం, ఇప్పుడు మీ ఏజ్ వాళ్ళు చూడటం అనేది మా అదృష్టం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అంత ఇంట్రెస్ట్‌గా చూపిరు.
హ్మ్. హ్మ్. కరెక్ట్.
ఇంత కాంపిటీషన్ వరల్డ్, వెబ్ సీరీస్‌లు వస్తున్నాయి, సినిమాలు వస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
మీకు నచ్చే కంటెంట్ ఉంటుంది.
అవును. అంటే ఇది ఓటీటీ ఓటీటీలో లైక్ ఓటీటీలో సీరీస్ వస్తాయి కదా!
అయినా కూడా
వెబ్ సీరీస్ ఆ కైండ్‌లో చూస్తున్నారు అబ్బాయిలందరూ.
ఆ!
నేను చూసాను చాలా మంది దగ్గర.
అవును. హ్మ్. అదే అన్న.
ఈవెన్
అంటే మాకు కూడా ఇప్ ఈ మధ్య తెలిసింది. అంటే ఈ సీరియల్ చేశాకే తెలిసింది.
హ్మ్.
అబ్బాయిలు కూడా ఒకవేళ మంచి స్టోరీ ఉంటే చూస్తారు అని.
హ్మ్. ఏంటంటే మీకు గుర్తుండిపోయేది అంటే మీ పర్సనల్ అటాచ్‌మెంట్.
సీరియల్ మొగలి రేకులు అంత ఫేమ్ ఉందన్నమాట.
హ్మ్. వచ్చింది.
అంటే ఈక్వల్లీ ఇప్పుడు మొగల్ రేకులు ఎంత రీచ్ అయిందో ఈక్వల్లీ Jagaddhatri కూడా సేమ్ రీచ్ ఉందన్నమాట.
ఆ! హ్మ్. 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 హ్మ్.
విచిత్రంగా దాంట్లో పోలీసే, దీంట్లో కూడా పోలీస్ స్టోరీయే.
హ్మ్. హ్మ్.
సో నాకు అనిపిస్తుంది ఆ డ్రెస్కే ఆ పవర్ ఉంది.
హ్మ్. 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 సే ఇప్పటికి ఎప్పుడైనా మీరు రీల్స్‌లో గాని, వాటిలో గాని మొగలి రేకులు సాంగ్ అది ట్రెండ్ అవుతా ఉంటది అప్పుడప్పుడు.
అవును, చూస్తూనే ఉంటాను.
వస్తూ ఉంటది. ఎప్పుడైనా చూస్తా ఉంటారా మీరు కూడా?
నా పాత జ్ఞాపకాలు పిక్స్లో, పాత పిక్స్కి వెళ్ళి చూసుకుంటాను.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అది అంతే, మైల్ స్టోన్ అంటారా దాన్ని, ఏమంటారో అంతే.
హ్మ్. <chuckles> హ్మ్. సో, ఏజ్ అనవసరంగా దాటేసింది ఇప్పుడు. అంటే ఆ య అప్పుడు యంగ్ ఏజ్ ట్వంటీస్ ఎర్లీ బాగా ట్వంటీస్‌లో ఉండి.
లేదు లేదు, అంతే అవును. నేను ట్వంటీస్లో ఉన్నప్పుడే మదర్ క్యారెక్టర్ చేశాను.
హ్మ్. హ్మ్.
యా, I'm enjoying ఈ ఫేస్ని.
హ్మ్. హ్మ్. యాహ్! యాహ్! సో, అంటే మీకు ఆహ్, స్టీరియోటైపిక్ ఏమన్నా ఫీల్ అవుతారా మ్యామ్ ఎప్పుడైనా? అంటే ఎక్కువ మదర్ రోల్స్ గాని, అత్తగారి రోల్ గాని ఇవి పడుతున్నప్పుడు?
లేదు లేదు లేదు, నేను చాలా ఇష్టపడి, అంటే నా యంగ్ ఏజ్లోనే, అంటే ట్వంటీస్లో ఉండగానే నేను మదర్కి రావడమే ఐ చూస్ that అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేనే అలా చూస్ చేసుకున్నా, నాకు ఇష్టం చాలా.
హ్మ్. హ్మ్. సో, అప్పటి షోస్‌కి యాంకరింగ్ యాంకర్‌గా అప్పటి షోస్‌కి, ఇప్పటి షోస్‌కి ఏం మార్పులు కనిపించినాయండి మీకు?
కాంపిటీషన్ చాలా ఎక్కువైపోలేదా ఇప్పుడు ఈ సోషల్ మీడియా చేతిలోకి వచ్చేసాక, అంటే ఫోన్ అనేది వచ్చేసాక కంప్లీట్గా అక్కడికి వెళ్ళి చేయాలి అనేది పోయింది, ఇక్కడి నుంచే చేసుకోవడం అలవాటైంది.
హ్మ్. హ్మ్. అవును. చాలా ఎక్కువైపోయింది. డిజిటల్ వచ్చేయడం. హ్మ్. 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 హ్మ్.
అందరికీ కెమెరా ఫియర్ పోయింది చాలా.
హ్మ్. అవును.
అంత పల్లెటూరు చాలా నార్మల్ పీపుల్ కూడా కెమెరా ఫియర్ లేదు ఇప్పుడు.
కరెక్ట్. హ్మ్. హ్మ్.
అప్పుడు కెమెరా ఫియర్ ఉండేది కానీ చాలా తక్కువ మంది మాత్రమే అక్కడి వరకు రీచ్ అయ్యేవాళ్ళు. అంటే చాలా ప్యాషన్ ఉండి అంత యాంకర్ అవ్వాలి అని అంటే కొన్ చాలా హార్డ్ వర్క్ చేయాల్సి వచ్చేది.
హ్మ్. హ్మ్. కరెక్ట్. హ్మ్.
ఇప్పుడు ఆ కెమెరా ఫియర్ ఎప్పుడైతే పోయిందో, ఎప్పుడైతే ఇంకా ఫోన్ అనేది చేతిలో వచ్చేసిందో, ఇంకా ఎక్కడ చూసినా టాలెంట్, ఎవరిలో చూసినా టాలెంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో బాధ అనిపిస్తుంది మీ అందరికీ, హ్యాపీ కూడా ఉంది ఒక రకంగా అందరిలో ఇంత టాలెంట్ బయటకు వస్తున్నందుకు.
హ్మ్. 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 హ్మ్.
కానీ ప్రతి వాళ్ళు ప్రూవ్ చేసుకునే ఈ రష్లో ఒక్కొక్కసారి కొంతమంది వెనకపడిపోతూ ఉంటారు కదా, అప్పుడు బాధ అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అంటే ఈ కొంచెం ఆ పాత స్టాండర్డ్స్ పాపం పట్టుకొని ఉన్న వాళ్ళేంటంటే ఇప్పుడు సడెన్‌గా హ్మ్.
అంటే ఇప్పుడు మాకంటే మీరు ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటున్నారు అనిపిస్తుంది.
హ్మ్. <chuckles> ఓకే.
యా, నేనైతే అలానే చూస్తున్నాను యాంకరింగ్ కానీ ఏది కానీ.
లేదులెండి. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు మాకున్న దానికంటే కూడా ఇప్పుడు ఎక్కువ స్ట్రెస్ఫుల్గా అయిపోయింది.
హ్మ్. అండ్ షోస్ కూడా అప్పుడేంటంటే ఆ హాఫ్ అన్ అవర్ గాని, వన్ అవర్ గాని స్లాట్ ఉన్నప్పుడు పెట్టేసి వదిలేసేవారు. ఈవెన్ యాడ్స్ కూడా కంటిన్యూయస్‌గా చూసే అంత పేషెన్స్ ఉండేది.
అవును, ఉండేది, స్కిప్ చేసేవాళ్ళు కాదు.
నేనిప్పుడు ఎక్కడ హ్మ్.
అవును,
ఇప్పుడు అసలు రీల్ రీలే ఫుల్‌గా చూసే ఓపిక ఉండట్లే.
ఫిఫ్టీన్ సెకండ్స్కి వచ్చేసారు కదా ఇప్పుడు అంతా.
యాహ్! మ్యామ్.
ఫిఫ్టీన్ సెకండ్స్ ఇప్పుడు మేమే మేము ఇప్పుడు ఈ ఏజ్ వచ్చి మాకే అలవాటు అయిపోయింది అలా.
హ్మ్. హ్మ్.
మళ్ళీ వెళ్ళి కాసేపు ఇన్స్టా దాన్ని ఓపెన్ చేసి మళ్ళీ అది బోర్ కొడుతుంది, మళ్ళీ వాట్సాప్కి వెళ్ళి అది చెక్ చేసుకొని మళ్ళీ ఇంకోటి వెళ్ళి మళ్ళీ ఇంకోటి, అలా అయిపోయింది.
హ్మ్. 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 యాహ్!
ఫాస్ట్ అయిపోయింది కదా.
Yeah! So, social media మీద మీ ఒపీనియన్ ఏంటి మ్యామ్? అంటే ఇదంతా మీరన్నారు ఒకరికి చాలా మందికి అవకాశాలు వస్తున్నాయి పాపం.
యా యా
ఎక్కడి నుంచో వస్తున్నారు. ఈ ఫాస్ట్ లైఫ్ కొంచెం మందికి ఫాస్ట్ లైఫ్ అలవాటు పడిపోయింది.
అవును
ఏదో ఒకటి ఎంజాయ్ చేస్తున్నారు, పోనీ ఎంటర్‌టైన్ అవుతున్నారు. అవన్నీ పక్కన పెడితే హేట్రెడ్ గాని, ఇందాక మీరు పంచుకున్నట్టు హేట్రెడ్ గాని, లేదంటే నెగెటివ్ వేలో వెళ్ళే వెళ్ళే దారి గాని.
అవును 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 అది ఒకటి కొంచెము బాధ అనిపిస్తుంది. అంటే అది వచ్చిన పర్ అంటే సోషల్ మీడియా తీసుకొచ్చిన పర్పస్ ఒకటైతే ఇట్లా అవేర్నెస్ రావాలి, అందరూ ఎడ్యుకేటెడ్ నాలెడ్జ్ పెరగాలి, అందరికీ అన్ని అందుబాటులో ఉండాలని తీసుకొచ్చినది ఇలా మిస్యూజ్ అయిపోతుంది. ఎవరి స్పేస్లోకో మనం వెళ్ళి మన టైం వేస్ట్ చేసుకుని వాళ్ళ టైంలోకి మనం వెళ్ళి కామెంట్లు చేసుకుంటూ, ఇది ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్ చూసాం, ఎంటర్టైన్మెంట్ అయితే అవుతాం, లేదంటే స్కిప్ చేసేస్తాం. అలా ఉండకుండా ఈజీ గోయింగ్ లేరు. అంటే మనమే మన ఇంపాక్ట్ ఏదో ఉండాలి అన్నట్టుగా నా ఉద్దేశం అయితే మన వల్ల నాలుగు మంచి విషయాలు జరగాలి కానీ ఒక్కళ్ళు కూడా నొచ్చుకోకూడదు అనేది ఉండాలి. అంటే యూత్ లో అది రావాలి ఇంకా.
అంటే మోస్ట్లీ ఈ మధ్య ఒకటి మహిళల డ్రెస్సింగ్ గురించి పెద్ద వివాదం అయిపోయింది, అదంతా అయిపోయింది. అదంతా ఎక్కువ పాయింట్అవుట్ చేసేది మళ్ళీ సోషల్ మీడియా. అంటే ఇక్కడ డ్రెస్సింగ్ గురించి ఇలా వేస్తున్నారు, ఫాలోవర్స్ కోసం ఇలా చేస్తున్నారు అని చెప్పి, దాని మీద మీ అభిప్రాయం ఏంటి మ్యామ్?
అభిప్రాయం అంటే ఇప్పుడు టూ సైడ్స్ ఉందండి ఇది. స్వేచ్ఛ కావాలి కానీ అది మిస్యూజ్ అవ్వకూడదు అనమాట. ఇప్పుడు మా జనరేషన్ అయితే దానికి ఏకీభవించము, అంటే మనం ఎలా ఎలా అయినా ఉంటాము, మీరు చూడొద్దు అనేది ఒక లేడీగా నేను కూడా ఒప్పుకోను. ఏదే.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.